Hi friends, welcome to daughter food curry club. ఈ రోజు మన డాటర్ ఫుడ్ కర్రీ క్లబ్లో gravy meal maker masala curry అండి. ఈ మిల్ మేకర్ కర్రీని ఇలా మసాలాలతో చేశారంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ కర్రీని ప్రిపేర్ చేసే విధానం చూద్దాం. ముందే ఒక గిన్నెలో ఒక కప్పు వరకు మిల్ మేకర్ తీసుకొని అందులో రెండు గ్లాసుల వరకు వేడి నీళ్ళని యాడ్ చేసి ఒక ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి ఆ మిల్ మేకర్ని. తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు పల్లీలను, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఎండు కొబ్బరి చిన్న చిన్న ముక్కలు ఒక రెండు మూడు, దాల్చిన చెక్క రెండు ఇంచులు, యాలకులు ఒక రెండు, లవంగాలు ఒక నాలుగు. వీటిని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మధ్య మధ్య కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకొని మరొక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు ఆ మసాలాలు చల్లారేలోపు మనం ముందుగా వేడి నీళ్ళల్లో మిల్ మేకర్ని యాడ్ చేసాం కదా, ఆ మిల్ మేకర్ని ఆ నీళ్ళలో నుంచి మరొక ప్లేట్లోకి తీసుకోవాలి. తీసుకొని ఆ మిల్ మేకర్లో వాటర్ లేకుండా చేత్తో ఇలా గట్టిగా పిండేసుకోండి. వాటర్ లేకుండా అన్ని ఇలా పిండేసుకొని మరొక ప్లేట్లోకి తీసుకోవాలి మిల్ మేకర్ని. ఇదిగో ఇలా నీళ్లు లేకుండా గట్టిగా పిండేసి ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకొని ఆ నూనె కొద్దిగా వేడయ్యాక ఆ మిల్ మేకర్ని యాడ్ చేసి కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. మిల్ మేకర్ని అంటే పచ్చి వాసన లేకుండా ఫ్రై చేసుకోండి. ఇలా ఇలా ఫ్రై చేసుకొని మరొక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత మళ్ళీ అదే కడాయిని స్టవ్ మీద పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నూనెని వేసుకొని ఆ నూనె కొద్దిగా వేడయ్యాక ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసి ఆ ఉల్లిపాయలు కొద్దిగా ఫ్రై అయ్యేంత వరకు అలా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా అల్లం వేసుకొని మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. అల్లం పచ్చి వాసన లేకుండా ఫ్రై చేసుకోవాలి. ఇదిగో ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న టమాటాలు యాడ్ చేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ ముందుగానే వేసుకోవడం వలన ఆ టమాటాలు తొందరగా ఫ్రై అయిపోతాయి. ఆ టమాటా ఉడికేలోపు మనం కర్రీ కోసం మసాలాను గ్రైండ్ చేసుకుందాం.
ఇందులో ఒక టీ గ్లాస్ వరకు నీళ్ళని యాడ్ చేసి మెత్తగా గ్రైండ్ చేసుకోండి ఈ మసాలా పేస్ట్ని. ఇదిగో నేనైతే చాలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నా. ఇప్పుడు ఈ మసాలా పేస్ట్ని టమాటాలు బాగా ఫ్రై అయిపోయినాయి కదా, ఇప్పుడు ఆ మసాలా పేస్ట్ని టమాటాల్లో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మీ కారానికి తగ్గట్టుగా కారం కూడా యాడ్ చేసుకోండి. నేనైతే రెండు టేబుల్ స్పూన్ల వరకు కారాన్ని యాడ్ చేశాను. కారాన్ని యాడ్ చేసుకొని ఒకసారి అలా గెరెంతో కలుపుకొని ఇప్పుడు గ్రేవీ కోసం వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఒక రెండు గ్లాసుల వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. పెద్ద గ్లాస్తో యాడ్ చేసుకోండి నీళ్ళను, ఎందుకంటే గ్రేవీ అనేది ఎక్కువ ఉంటేనే అంటే కర్రీ ఉడికిన తర్వాత చిక్కీ అవుతుంది అనమాట కర్రీ కోసం. సో అందుకోసమని మీరు గ్రేవీ అనేది ఎక్కువనే యాడ్ చేసుకోవాలి నీళ్ళను. సో నీళ్ళని యాడ్ చేసుకున్న తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకొని మీరు రుచికి తగ్గట్టుగా మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాల పాటు ఉడకనివ్వండి ఆ మసాలా మొత్తం. ఇదిగో చూడండి, ఐదు నిమిషాల తర్వాత చూడండి చాలా బాగా ఉడికిపోయింది. ఇలా ఇదిగో చిక్కగా అయింది చూడండి ఇప్పుడు గ్రేవీ. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న మిల్ మేకర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా మిల్ మేకర్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక రెండు రెమ్మల వరకు కరివేపాకుని ఇలా మధ్యలో చించి వేసుకోండి. అంటే లాస్ట్లో కరివేపాకు వేయడం వల్ల చాలా టేస్ట్గా ఉంటుంది. సో లాస్ట్లో కరివేపాకు ఇలా చించి వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక పది నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇదిగో పది నిమిషాల తర్వాత చూడండి కర్రీ, ఆ కర్రీలో నుంచి నూనె మొత్తం బయటికి ఇలా వచ్చింది కదా. ఇప్పుడు ఈ కర్రీలో సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని యాడ్ చేసుకొని ఒకసారి అలా గిన్నెతో కలిపేసుకొని ఇంకా టేస్ట్ చేయడమే. టేస్ట్ మాత్రం వేరే లెవెల్గా ఉంటుంది ఇలా మసాలాలతో Melmekar curry చేశారంటే. ఇంకా చపాతీ అయితే సూపర్ ఉంటుంది కర్రీలోకి. సో తప్పకుండా మీరు ఈ మసాలా మిల్ మేకర్ కర్రీని ఒక్కసారినే ట్రై చేసి కర్రీ ఎలా ఉందో నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకే, ఇంకా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. నేను ఈ ఛానల్ని కొత్తగానే స్టార్ట్ చేశానండి. అందరూ నా ఛానల్ని సపోర్ట్ చేసి ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తున్నాను. Bye bye.